Hello students, welcome to Raghavendra Coaching Center, Ameerpet, Hyderabad. మన తెలంగాణలో రాబోయేటటువంటి group two, group three, group four, అలాగే ముందుగా రాబోయేటటువంటి G P O and S I constable police notification సంబంధించి న్యూ అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ జూన్ సెకండ్ అయినా క్యాలెండర్ రావచ్చు, లేదా ఎప్పుడెప్పుడు మనకి నోటిఫికేషన్ అనేది వస్తుందో ఆ జూన్ సెకండ్ తెలుస్తుందని మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఒకవేళ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ మీరు అనేది ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు టైం ఉండదు. ఇది చెప్తున్నాను, జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళైతే మీరు స్టార్ట్ చేసే ఉండాలి. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ నుంచి కూర్చున్న వాళ్ళు ఉన్నారు. అలాగే లాస్ట్ టైం కొన్ని మార్క్స్ తో మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఆ మిస్ అయిన వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ ప్రిపరేషన్ చేస్తారు. ఆల్రెడీ వాళ్ళ సబ్జెక్ట్ వచ్చి ఉంటది. మీ కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఫ్రెష్ గా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇంకా టైం వేస్ట్ చేసుకోకండి. రాఘవేంద్ర రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ లో న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైనా అడ్మిషన్ తీసుకున్నారు అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ అనేది తీసుకోండి. నేను చెప్పబోయేది మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ లో సబ్జెక్ట్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి. సబ్జెక్ట్ వైజ్ గా క్లాసెస్ వల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఆ యూజ్ ఏంటంటే మీకు సబ్జెక్ట్ అయిపోగానే మీకు ఎగ్జామ్ జరుగుతాయి, ప్రిపరేషన్ అనేది అప్పుడే జరిగిపోతుంది. మీకు ఎగ్జామ్ సబ్జెక్ట్ జరుగుతూ ఉంటుంది, సబ్జెక్ట్ అయిపోయిన వెంటనే వాటి మీద టాపిక్ వైజ్ గా ఎగ్జామ్స్ పెడతారు. అంటే మినిమం అంటే మీకు ఈజీ నుంచి మోడరేట్, హై లెవెల్ అలా క్వశ్చన్స్ అనేది మీకు ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. దీనివల్ల మీ ప్రిపరేషన్ అనేది అప్పటికప్పుడు జరిగిపోతుంది. నేను సీరియస్ గా ఫ్రెష్ గా వచ్చే వాళ్ళకి చెప్తున్నాను. ఫ్రెష్ గా ఎవరైతే ఫ్రెష్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి ఇది చెప్తున్నాను, చాలా యూజ్ అవుతుందండి. దీనివల్ల మీకు ఏంటంటే ఎంతో కొంత అయినా మీకు నాలెడ్జ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఈ రోజు ఒక ఫ్యాకల్టీ వచ్చేసి కొంత సబ్జెక్ట్ చెప్పేసి మళ్ళీ ఈ ఫ్యాకల్టీ ఫోర్ డేస్ తర్వాత లేదా వన్ వీక్ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ పాత క్వశ్చన్లు అడిగితే పాత సబ్జెక్టులు ఏం చెప్పామని అడిగితే మళ్ళీ మీకు గుర్తుండదు. ఎందుకంటే ఈ మధ్యలో చాలా సబ్జెక్ట్ జరుగుతూ ఉంటాయి. మీరు ఎక్కడైనా చదువుతారు, హాఫ్ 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 ఉంటాయి అన్నమాట. హాఫ్ హాఫ్ నాలెడ్జ్ తోనే ఉంటారు మీరు. ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ గా అయిపోతుంది. సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత వేరే సబ్జెక్ట్ ఫ్యాకల్టీ వస్తారు, ఆయన కంటిన్యూ చేస్తారు. ఆయన కంటిన్యూ చేసేటప్పుడు మేమేం చేస్తామంటే ఇప్పుడు అయిపోయిన సబ్జెక్ట్ మీద టెస్ట్ పెడుతూ ఉంటాం. సో దీనివల్ల మీకు ప్రిపరేషన్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇటువంటి ఛాన్సెస్ అనేది మిస్ చేసుకోకండి. ఎవరైతే ఫ్రెష్ గా మనం స్టార్ట్ చేస్తున్నామో కాబట్టి సబ్జెక్ట్ తెలియాలి వాళ్ళకి ఇది చాలా ఈజీ అనమాట. ఎందుకంటే ఈ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు. నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ వీక్ రావచ్చు, నెక్స్ట్ మంత్ రావచ్చు. సో ఎప్పుడైనా వన్ ఆర్ టూ మంత్స్ లోనే రావచ్చు నోటిఫికేషన్స్. ఈ నోటిఫికేషన్స్ కి మీ ప్రిపరేషన్ అనేది చేసేయాల్సింది మీకు వన్ ఇయర్ నుంచే ఉండాలి. సో వన్ ఇయర్ నుంచి లేవు కాబట్టి ఇలా షార్ట్ టైంలో చాలా ఈజీగా కొంచెం హార్డ్ కాంపిటీషన్ లో ఉండాలి అనుకుంటే ఇది చాలా యూస్ఫుల్ అనమాట, ఫ్రెష్ గా జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకు. సో ఎకానమీ సబ్జెక్ట్ అనేది జూన్ సెకండ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఎకానమీ సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. గ్రూప్ ఫోర్ లో ట్వంటీ నుంచి థర్టీ మార్క్స్ ఈజీగా వస్తాయి, ఇంకెక్కువ కూడా రావచ్చు.
అలాగే జీపీఓకి పోలీస్ కూడా ఈ ఎకానమీ సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎకానమీ సబ్జెక్ట్ లేకపోతే మీకు చే- ఇక్కడ క్వశ్చన్స్ అనేది ఎకానమీ సబ్జెక్ట్ నుంచి ఎక్కువ వస్తాయి. సో ప్రతి ఎగ్జామ్ లో కూడా ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ ఛాన్సెస్ అనేది మిస్ చేసుకోకండి. ఫ్రెష్ గా అంటే మీరు ఫ్రెష్ సబ్జెక్ట్స్ స్టార్ట్ చేద్దాము, అసలు మాకు సబ్జెక్ట్ మీద అవగాహన లేదు అనుకున్న వాళ్ళు, ఎందుకంటే మీకంటే ముందు లాస్ట్ టైం రాసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఎంతో కొంత సబ్జెక్ట్ వచ్చి ఉంటుంది, ఆ సబ్జెక్ట్ వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఏం మైనస్ ఉందో వాళ్ళకి తెలుసు, వాళ్ళు కూర్చొని చదువుకుంటారు. వాళ్ళు నెక్స్ట్ టైం ఎగ్జామ్ కోచింగ్ రారు, కోచింగ్ రాకుండా కూర్చొని చదువుతూ ఉంటారు. వాళ్ళు ఏదైనా రాస్తే మాత్రం ఎగ్జామ్స్ రాస్తారు అంతే. మీరేంటి, మీరు ఫ్రెష్గా మళ్ళీ మొదలు పెట్టాలి, ప్లస్ ఎగ్జామ్స్ రాయాలి. సో చాలా కష్టపడితేనే మీరు ఆ కాంపిటీషన్ లో ఉంటారు. ఆ కాంపిటీషన్ అనేది అధిగమించాలంటే ఇలా రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వారు పెట్టిన వాళ్ళకి మన ప్రాసెస్ అనేది చేసుకుంటే చాలా మీకు యూస్ఫుల్ ఉంటుంది. అలాగే డే బై డే గ్రాండ్ టెస్ట్లు పోలీస్ వాళ్ళకి జీపీఓ వాళ్ళకి నోటిఫికేషన్ పడిన వెంటనే డే బై డే ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ ఎవరికి యూస్ఫుల్? అదే ఫ్రెష్ గా అంటే అలాగే న్యూవెస్ట్ జాయిన్ అయిన వాళ్ళకైతే సబ్జెక్ట్ జరుగుతూనే ఉంటుంది, ఎగ్జామ్ రాసినా యూస్ఫుల్ ఉండదు. అలాగే కొంత సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అన్నమాట. సో మీరు కూడా ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే మీరు ఇంకా లేట్గా జాయిన్ అవుతున్నారు, మీకు ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది అనేది మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. Okay, day by day exams అంటే ఎగ్జామ్ పెట్టి వన్ డే ఎక్స్ప్లెనేషన్ అనమాట. సో ఎలా ఉంటుంది, ప్లస్ సబ్జెక్ట్ వైజ్ గా క్లాసెస్ జరుగుతాయి. ఎగ్జామ్ వచ్చేసి మీకు ఈ ఎగ్జామ్ వచ్చేసి మీ సబ్జెక్ట్ అయిపోయినా వెంటనే ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ లో మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. చాలా అసలు టైం అనేది ఉండదు. సో ఇలా ఉంటుంది కాబట్టి మీరు మిస్ చేసుకోకండి. ఈ నోటిఫికేషన్స్ అనేది కంపల్సరీగా రాబోతున్నాయి. ఈ నోటిఫికేషన్స్ మిస్ అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి టైం పట్టొచ్చు. అలాగే ఇప్పుడున్న వేకెన్సీస్ నెక్స్ట్ టైం రాకపోవచ్చు. సో రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వారు జూన్ సెకండ్ కి న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే అడ్మిషన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ అయితే తీసుకోండి. చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి అడ్మిషన్స్ అనేది. సో తక్కువ ఫీజు కూడా తక్కువే ఉంటుంది. ఫీజు గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. సో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎకానమీ ఉంటుంది. గ్రూప్ ఫోర్కి వచ్చేసి మినిమం ట్వంటీ క్వశ్చన్స్ ఎబోన్ అడుగుతారు. జీపీఓ పోలీస్ కూడా ఎకానమీ సబ్జెక్ట్ చాలా important. So subject wise classes ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి భయం లేదు, మీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ కూడా అడగండి, మేము చెప్తాము. Okay, thank you.